ఉన్నటువంటి బండను పాయింట్లో పెట్టి పిలుస్తామండి. మొదటి జత వారు రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య ఎలాంటి సమయం ఇవ్వబడదు. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి.
ప్రదర్శనలో పాల్గొనుతున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా నిర్వహణకు గుర్తుగా పమిడి సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి యొక్క తనయుడు అంజయ్య చౌదరి గారు గిఫ్ట్ బహుకరిస్తున్నారు. ఈ జత యజమానికి బహుకరించవలసిందిగా గౌరవనీయులు పెద్దలు ప్రముఖ పశుపోషకులు బాలిరెడ్డి గారు నల్లగార్లపాడు.
డ్రా తీస్తున్నామండి జూనియర్ విభాగానికి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్మల వెంకట మోక్ష అధిరన్ రెడ్డి గారు బురుజుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ వారి తరఫున సీటు తీసుకోవాలండి.
శ్రీను చూపించండి చాలు.
ఎనిమిదో జతగా పోటీకి రావాలి. ఎనిమిదో జతగా పోటీకి రావాలి. శ్రీ పృథ్వీశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. ఓం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో డి రోహన్ బాబు గారు హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, బసవా సామ్రాట్.
తీయమంటావా?
తీసుకెళ్ళి ఒకటేసారి
రెండవ జతగా పోటీకి రావాలి.
ఎంతమంది ఉన్నారు మీరు?
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా, గోపాలం శివసాగర్ గారు.
అంజే మీరు ఎద్దుల దగ్గర ఉన్నారంట మీరు.
ఓకే.
ఆయన కాదులే, ఆయన ఏం లెగుస్తాడు సురేష్, నువ్వు దిగి. ఆయన మళ్ళీ లేకవద్దు. వచ్చాడా ముసలాయన? బాబాయ్ గోపాలం బ్రహ్మయ్య గారు. ఒకటి
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి జూనియర్ విభాగంలో. ఓకే. ఓం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో డి రోహన్ బాబు గారు హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. 10వ జతగా పోటీకి రావాలి.
రోహన్ బాబు గారు.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీరసింహ వేటపాలెం టైగర్ ఆరో జతగా పోటీకి రావాలి.
నిన్న ఆరైపోద్ది కాదు, నిన్న ఆరే.
ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి తరఫున.
సరే వస్తాం.
సురేష్ గారిని తీయమను.
తీయండి ఒక సీటీ.
వాళ్ళకి తెలుసు, వాళ్ళు పెంచుతున్నారు. అడుగో అడుగో చూడు వచ్చాడు తీయమని అన్నాడు.
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ పోతిరెడ్డిపల్లి గిత్త ఏడవ జతగా పోటీకి రావాలి.
వెనక ముందే ఉన్నాయి. వెనక ముందు.
శ్రీ లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మల్లా ధర్మయ్య మెమోరియల్ పిండిపైన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా. జగన్ గగన్. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆళ్ల మోహన్ రావు గారు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఐదవ జతగా పోటీకి రావాలి. జూనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శన పూర్తయిన వెంటనే జూనియర్ విభాగంలో ఉన్నటువంటి బండ్లను పాయింట్లు పెట్టి పిలుస్తామండి. వెంటనే వచ్చేసేయాలి. జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడదు.